ఓయ్ రాని అక్క కూర్చో.
ఏ బావా ఈ మధ్య కనపరాలి, అడిగిపోతున్నావు?
షాప్ పెట్టినా నీ అక్క. బాగుంది మీ అక్క కోసమే ఈ అక్క అన్నీ.
నువ్వే వేలు బావా, మా అక్కకు అన్నీ తెచ్చి పెడుతున్నావు.
బాగుంది మీ అక్క కోసము దో సన్ప్యూర్ నుంచి రిఫైండ్ ఆయిల్, నీ అక్క బజ్జీలు అన్నీ చేసి పెడతానని ఇది తెచ్చి పెట్టినా. తర్వాత దీపం నూనె, మీ అక్క ఇంట్లో దీపారం చేస్తుందని మీ అక్క పెట్టినా దీపం ఆయిల్. శనక్కాయల నూనె బాగుంటుంది, శనక్కాయల నూనె నీ అక్క ఎంత కావాల్సి అంత వేసుకోవచ్చు. ఏమంటా? పామాయిల్ బాగుంటుంది, పామాయిల్ వద్దో పామాయిల్ నీ అక్క పామాయిలే పామాయిల్. ఇంకా ఏం కావాలి బాగుంటుంది? దో సిట్టి ముత్యాలు బాగుంటుంది, సిట్టి ముత్యాలు నీ యొక్క బాస్మతి తిన్న నీ యొక్క ఏముంటాయో బిర్యానీ రైసు సిట్టి ముత్యాలు బాగుంటుంది. ఆదివారం వచ్చి చాలు నీ యొక్క చికెన్ బిర్యానీ బాస్మతి రైస్తో ఫుల్ టేస్టు. చూసలేదా? మిరప్పొడి నీ యొక్క గస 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 మంటే నీ యొక్క మిరప్పొడి ఎంత కావాల్సి అంత వేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయి మన దగ్గర.
సరే బావా, పోయేస్తా.
అవునన్నా, మీ అందరి ఆశీస్సులతో కొత్తగా IAS traders and wholesale retail పులివెందులలోనే shop open చేశామన్న. మన దగ్గర సన్ప్యూర్ నుంచి రిఫైండ్ ఆయిల్, మధురం నుంచి ఓల్డ్ రైసు మరియు పామ్ ప్యూరు, పామ్ ఆయిల్, అలాగే టిన్నులు ఇవన్నీ హోల్సేల్ ధరకి లభిస్తాయన్న. మీరు కాంటాక్ట్ అవ్వండి అన్న. ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి అన్న. హోల్సేల్ ధరకి ఇవన్నీ దొరుకుతాయన్న.